Bobbili vizianagaram జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు, అలాగే సిపిఎం పార్టీ మండల కా కార్యదర్శి గోపాలు, సిపిఎం పార్టీ నాయకులు ప్రసాద్ ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటున్నాం. ప్రధానమైన సమస్య ఆ రైతులకు సంబంధించి. ఈరోజు రైతులు ఒక పక్క యూరియా కోసం బాధపడుతున్న మరొక ముఖ్యమైన సమస్య భూములకు సంబంధించి గతంలో జగనన్న సర్వేలో కానీ చేసినటువంటి సర్వేలు అన్నీ కూడా తప్పులు తడక, దానివలన ఈరోజు రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి గ్రామంలో కూడా ప్రతి రైతు పాస్బుక్లో కూడా తప్పులు వచ్చినాయి. ఇవి సరిచేయడానికి కొత్త ప్రభుత్వం ప్రయత్నం చేయాలి. లేకపోతే రైతుల దగ్గర ఆస్తి ఉంటుంది, తన అవసరానికి ఏమాత్రం రూపాయి కూడా ఆ ఆస్తిని ఉపయోగించుకోవడానికి అవకాశం లేకుండా పోతుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో బాడంగి మండలంలో చాలా గ్రామాల్లో అన్నీ తప్పులే. ఒకరి భూమి ఒకరి పేరుని పేరు రాయడం, చచ్చిపోయిన వాళ్ళ పేర్లు కూడా ఎక్కించేయడం, ఊరు పేరు లేని వారి పేర్లు పెట్టేయడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఉదాహరణకి రామభద్రపురం మండలంలో చింతల రామలింగేశ్వరరావు పేరున ఆయన సొంత భూమి పట్టా ఉంది. అదే పట్టాలో పెద్దపల్లి జ జగన్ అని చెప్పేసి ఒక నలభై తొమ్మిది సెంట్లు పేరు ఆయన చింతల రామలింగేశ్వరరావు భూమిని నలభై తొమ్మిది సెంట్లు పెద్దపల్లి జగన్ అని రాశారు. అరే నా పుస్తకంలో నా పాస్బుక్లో పెద్దపల్లి జగన్ పేరు మీరెలా రాస్తారు, సర్వే చేస్తారని మళ్ళీ వెళ్తే ఇప్పుడు అది పాస్బుక్లో వచ్చింది కాబట్టి మరి మేము అది మార్చే హక్కు మాకు లేదు, నువ్వు ఆ పెద్దపల్లి జ జగన్ పట్టరా అని చెప్పేసి అంటున్నారు. అసలు రామభద్రపురంలో పెద్దపల్లి జగన్ అనేవాడు లేడు. మరి ఎక్కడ తెస్తాడు రైతు? మరి నలభై తొమ్మిది సెంట్ల పరిస్థితి అంటే వాళ్ళ పిల్లల అవసరాలకో, పెళ్ళిళ్ళకో, ఏ అవసరాలకో, కనీసం భూమి అమ్ముకోవడానికో, లేకపోతే రైతు భరోసాకో దేనికైనా సరే ఇప్పుడు ఈ భూమి పనికొస్తుందా అంటే ఇది తీవ్రంగా నష్టం చేసేది రెవెన్యూ డిపార్ట్మెంట్, తప్పులు చేసేది రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు. అలాగే ఈరోజు అలజంగి గ్రామంలో అన్నీ తప్పులే. ఒకళ్ళ ఈ ఎల్పి నెంబరు ఒకరికి వేశారు. ఒకరి పట్టాలో ఇంకొకరి పేరు, ఇంకొకరి పట్టాలో ఇంకొకరి పేర్లు, ఒక తిన్నగేవి లేవు. ఈ నియోజకవర్గంలో మొత్తం అన్ని గ్రామాల్లో ఇది ఒక తీవ్రమైన సమస్యగా ఉంది. ఈ సమస్యను పరిష్కరించాలంటే మేము సిపిఎం పార్టీగా ఒకటే చెప్తున్నాం, మీరు గ్రామ సభలు పెట్టండి. గ్రామ సభలు పెట్టి ఆ గ్రామ సభల్లో రెవెన్యూ వాళ్ళు కూర్చోండి. ఎవరు పాతికేళ్ళుగా పేర్లు కరెక్ట్గా పాస్బుక్లో వచ్చేటట్లు, వన్ బిలో వచ్చేటట్లు రికార్డులన్నీ అప్డేట్ చేయాల్సిన బాధ్యత రెవెన్యూ వాళ్ళదే. కానీ ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ పని చేయకుండా ఈరోజు ఎప్పుడో ఉన్నటువంటి రకరకాల తప్పుడు పేర్లు ఉన్నటువంటి వాళ్ళందరూ నువ్వు ప్రూఫ్లు పట్టరా, నువ్వు రిజిస్ట్రేషన్ చేయించుకుంటారా, వాళ్ళు సచ్చినోడి దగ్గర ప్రూఫ్ ఎలాగ వస్తుందండి? సచ్చినోడిని వెళ్ళి తీ తీసుకురమ్మంటారా వీళ్ళు? అలా కాకపోతే బేరం పెడుతున్నారు. పాతిక వేల నుంచి లక్ష రూపాయల వరకు ఈరోజు ఈ మా మా సాగు చేస్తున్న భూమికి మా పేర్లు మార్చిందంటే బేరం పడుతున్నారు. మా నాన్న తాలూకా వారసత్వం భూమి వచ్చింది, మా మా పేరుని మార్చిందంటే బేరం పడుతున్నారు. అరే మీరు రికార్డులో వన్ బిలో కానీ మీ రికార్డులో కానీ సర్వేలో మీరు తప్పులు చేశారు, నా భూమి వేరే వాళ్ళ పేరుని మీరు వేశారు, అది సరి చేయండి అంటే బేరం పెడుతున్నారు. ఒక ఊర్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే దీనివల్ల రేషన్ కార్డులు పోయింది, పెన్షన్లు కూడా పోయాయి. ఏ విధంగా అంటే అసలు ఆవిడకి భూమే లేదు, ఆవిడకేమో వేరే చోట నాలుగు ఎకరాలు భూమి ఉంది, ఐదు ఎకరాలు భూమి ఉందని చెప్పేసి రికార్డులో చూపెడుతుంది. ఆవిడకేమో సెంటు భూమి లేదు, నీకు భూమి ఉంది కాబట్టి పెన్షన్ పోయింది, పెన్షన్ పోయింది, రేషన్ కార్డు పోయింది. అంటే ఇది ఏమి రెవెన్యూ డిపార్ట్మెంట్ యొక్క నిర్లక్ష్యం, ఇది ఏం పద్ధతి, ఇది చాలా అన్యాయంగా ఉంది గ్రామాల్లో. మన ఎమ్మెల్యే గారు తక్షణమే రేపు పద్దెనిమిది నుంచి శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి, దీని మీద ప్రశ్నించి దీనికి ఒక మార్గాన్ని చూపండి. అసలు ఈ సమస్య, ఈ తప్పుడు సర్వేల్ని సరిచేసి గ్రామ సభలు పెట్టి రైతులకి నష్టం లేకుండా, రైతులు ఈరోజు కొన్ని గ్రామాల్లో ఆ పేర్లు కూడా చెప్పకూడదు, యాభై వేల రూపాయలు ఇచ్చి కూడా ఈ రికార్డులు మార్చుకునేటువంటి పరిస్థితి. అంటే డబ్బులు ఇస్తే మార్చేస్తారా? అప్పుడు మరి ఈ రూల్స్ ఏవి వర్తించవా? కాబట్టి ఇది చాలా అన్యాయమైంది. తక్షణమే ఎమ్మెల్యే గారు జోక్యం చే చేసుకొని శాసనసభలో మాట్లాడి రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా ఇవన్నీ కూడా పరిష్కారం అసలు పరిష్కారం చేయకపోతే మేము సోమవారం నాడు ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.